ఓం నమో వెంకటేశాయ. ఆణిముత్యాలు. తిరుమల శ్రీ వెంకటాద్రి ప్రకృతి రమణీయతను కవి వర్ణించిన తీరు. మూర్తి కవి శ్రీ వెంకటాద్రి ప్రకృతి రమణీయతను, శ్రీ వెంకటేశ్వర వైభవాన్ని అత్యద్భుతముగా వర్ణించారు. మహత్తరమైన తిరుమలలో ఏ చెట్టును చూసినా సువాసనలు వెదజల్లేవే. ఏ రాయిని చూసినా అవి ఇంద్ర నీలమణులకు సమానములే. ఏ జంతువును కనుగొన్న సింహ సింహ సదృశ్యాలే. ఏ దొనను తిలకించిన గంగోదకమే. ఏ తీర్థాన్ని వీక్షించిన వృజిన ద్రుమ కుటారమే. ఏ కొండ చర్యను వీక్షించిన మణిమయమే. ఏ ఋషిని దర్శించిన భృగు మహర్షితో సమానములే అని చెబుతూ ఆ కవి వర్ణించటములో తిరుమల కొండ ఎంతటి వైశిష్ట్యాన్ని పొందిందో తెలుస్తుంది. ఆణిముత్యాలను ఆదరించండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చిత్తశుద్ధితో పరోపకారము చేయటమే దైవారాధన, నిజమైన దైవారాధన.